శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో మనం ఈరోజు రెండు మూడు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. రెండో శ్లోకం, యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ న హ్యస్యన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన. మనకు పరమాత్మ ముందు శ్లోకంలో ఏమో ఫలం మీద ఆశ్రయించొద్దని చెప్పి చెప్పేశాడు. ఇవంతా మనకు మూడో అధ్యాయంలో చెప్పినవే. నిష్కామ కర్మయోగం గురించి చెప్పేశారు. ఎవడైతే ఫలం ఆశించకుండా చేస్తాడో వాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి అని ముందు శ్లోకంలో చెప్పారు, ఒకటో శ్లోకంలో. ఇప్పుడు రెండో శ్లోకానికి వచ్చేసరికి ఇంకా కర్మయోగం గురించి, గొప్పతనాన్ని గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? ఎస్ ఎం సన్యాసమితి ప్రాహుహు, ఏది సన్యాసం అని చెప్తున్నారో ఆ సన్యాసము యోగం తం విద్ధి, రెండు రెండు ఒకటే. యోగం గాని ఆ కర్మయోగం గాని ఆ సన్యాసం గాని రెండు ఒకటే నాయన పాండవ, ఓ అర్జున, ఈ రెండు ఒకటే అని చెప్తున్నాడు. ఏవైతే చెప్పబడుతున్నాయో సన్యాసమని యోగమని విడివిడిగా చెప్పబడుతున్నాయో ఆ రెండింటి యొక్క లక్ష్యం ఒకటే. లక్ష్యం ఏంది? మనం మనలో ఉన్న పరమాత్మ మనం చూడడమే అసలు లక్ష్యం. ధ్యానం యొక్క లక్షణం అదే. లక్ష్యం ఏంది? నేను అని తెలుసుకోవడమే ధ్యానం యొక్క అసలు టార్గెట్. ఆ టార్గెట్ చెప్పేదే సన్యాసం కానీ యోగం కానీ రెండు ఒకటే. అన్నింటి యొక్క లక్ష్యం మాత్రం అదే అదే కాబట్టి రెండు ఒకటే అని తెలుసుకో అని చెప్తున్నాడు. కానీ చేసే ప్రక్రియ వేరుగా ఉన్నా కూడా చేసే విధానం, గృహస్థుగా ఉన్నవాడు చేసేది కర్మయోగం. ఏం చేస్తాడు గృహస్థుగా ఉన్నవాడు? సత్కర్మలు ఆచరిస్తాడు, నిష్కామంగా చేస్తాడు, ఫలితం ఆశించకుండా చేయాలి, సంఘం లేకుండా ఉండాలి, ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. కర్మలు చేయడం ఆ విధంగా చేయాలి. మన కర్మయోగంలో చెప్పేశారు విషయం. ఈ విధంగా చేసేవాడు కర్మయోగి. బట్ కర్మయోగిని సన్యాసంతో సన్యాసితో పోలుస్తున్నారు, రెండు ఒకటే అని చెప్తున్నాడు. ఇప్పుడు సన్యాసికి ఉండే లక్షణం ఏంది? పూర్తిగా వైరాగ్యం వచ్చేసేసి పూర్తిగా భవిష్యత్తు గురించి ఆలోచన లేకుండా, సన్యాసికి భవిష్యత్తు గురించి ఆలోచన ఉండదు. ఎందువల్ల? అతను పూర్తిగా కర్మలు వదిలేశాడు కదా, కర్మలు వదిలేసి కాషాయ వస్త్రాలు ధరించేశాడు. దాంతోనే కర్మలన్నీ అయిపోయినాయి. ఇంక చేయాల్సిన కర్మ ఒకటే, ఏంటది? భగవంతుడి మీద నిశ్చలమైన బుద్ధి పెట్టుకోవడం, నిశ్చలంగా మనసు ఇంద్రియాలు అన్నీ కేంద్రీకరించడం అతని లక్ష్యం. సన్యాసికుంటే అసలు ముఖ్య లక్షణం అదే. అంటే కర్మ ఫలితాన్ని అసలు ఆశించడు అతను, అతను ఆశించడానికి ఛాన్సే లేదు. కోరికలు లేవు, కామక్రోధాలు లేవు, ద్వంద్వ ద్వంద్వాలకు అతీతంగా ఉండాలి. సన్యాసులకు కొంచెం రూల్స్ అన్ని ఎక్కువ. కానీ సన్యాస సంసారంలో ఉండి కూడా కర్మయోగి అయిన వాడు వాడు చెయ్యాలంటే వాడికి ఈజీ. ఎందువల్ల? వైరాగ్య భావం టాప్ మోస్ట్గా వస్తే తప్ప వాళ్ళు చేయలేరు. కానీ సంసారంలో ఉన్నవాడికి ఎప్పుడు కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. ఇటువంటి వాడు పరమాత్మ వైపు తిప్పడం మనసు తిప్పితే మాత్రం వాడు నిశ్చలంగా ఉంచగలుగుతాడు మనసుని. ఎలా ఉంచగలుగుతాడు? తనకొచ్చే బాధల వల్ల విరక్తి తెచ్చుకుంటాడు, తెలియకుండానే వచ్చేస్తుంది. మన స్త్రీలకై చెప్పనే వల్ల మనకు ప్రసూతి వైరాగ్యం, మనకు కాన్పులైనప్పుడు అబ్బా ఇంకా కాన్పులు వద్దురా నాయన అనిపిస్తుంది. అది తాత్కాలికంగా వచ్చే వైరాగ్యం. కానీ ప్రసూతి వైరాగ్యం అనేది కడుపులో ఉన్న బిడ్డకు వస్తుంది, అది వాళ్ళకే వైరాగ్యం వస్తుంది. ఇంక జన్మించకూడదురా నాయన అని కడుపులో ఉన్న బిడ్డ అనుకుంటాడు, కానీ జన్మ ఎత్తుతూనే ఉంటారు. ఎందువల్ల? జ్ఞానం తెచ్చుకుంటే కదా. ఆ జ్ఞానం వస్తే తప్ప పునర్జన్మ లేదు. జ్ఞానం రావడానికి ప్రయత్నం అనేది కర్మయోగి సాధన. ఆ కర్మయోగ సాధన చేసే చేసేది అందుకే, సన్యాసి అయ్యేది అందుకే, ధ్యానం చేసిన అందుకే, జ్ఞానం సంపాదించిన అందుకే. అన్నింటి యొక్క టార్గెట్ ఏంది? భక్తి వచ్చినా అంతే, అన్నింటిలో టార్గెట్ ఒకటే, మనలో ఉన్న పరమాత్మ మనం చూడడమే, అనుభవంలోకి రావడమే అసలైన లక్ష్యం అదే. అదే సన్యాసులు తీవ్రంగా ప్రయత్నం చేస్తారు. మన సంసారంలో ఉండి కూడా మన కర్మయోగం చేయడం వల్ల మనం సాధిస్తాం అది. కాబట్టి రెండు ఒకటే, రెండింటి యొక్క లక్ష్యం ఒకటే అని చెప్తున్నాను ఫస్ట్ లైన్ మీనింగ్. నా హ్యస్యన్యస్త సంకల్ప, ఎవడైతే ఆ అన్యస్త సంకల్ప అంటే సంకల్పం వదలని వాడు. అన్నిటికైనా ముఖ్యమైనది సంకల్పాలు వదలాలి. వదలని వాడు యోగి భవతి కష్టన, అటువంటి వాడు యోగి కాదు అని చెప్పేశాడు. ఇక్కడ మనకి శ్లోకంలో చెప్తున్న సెంటర్ పాయింట్ సంకల్పం. మరి సంకల్పం అంటే ఏంది? ఇప్పుడు మళ్ళీ మనం మామూలుగా అయితే మన మనస్సు అన్నింటికీ మూలం మనస్సు. మనసు నిశ్చలంగా చేసుకోవడమే చాలా కష్టమైన పని. ఎందువల్ల? ధ్యానం చేయాలంటే మనసే నిలకడగా ఉండాల్సింది. మన మనసు సంకల్పం వికల్పం రెండు నిమిష నిమిషాన్ని చేస్తూనే ఉంటుంది. నిమిష నిమిషానికి ఏంది, ప్రతి సెకండ్కు చేస్తుంది. ఇప్పుడు ఈ పని చేద్దాం ఉంటుంది, వెంటనే ఈ పని వద్దంటుంది, ఈ ఈ రకంగా చేస్తామని చెప్పేది మనసే, అదే వద్దని చెప్తుంది. సంకల్పం వికల్పం చేస్తూనే ఉంటుంది. ఆ సంకల్పం మొదలు ఇది ఇష్టము ఇది ఇష్టం లేదు అంటేనే సంకల్పంలో రాగము ద్వేషం వచ్చేస్తాయి, ద్వంద్వాలు అక్కడి నుంచి వస్తాయి. మళ్ళీ ఇది ఇష్టం అన్నప్పుడు కోరిక పుట్టేస్తుంది. అన్నిటికీ మూలమైంది, మూలమైన రూట్ ఏదంటే సంకల్పం. మనసు చేసే ఆట ఏంటంటే సంకల్పం. ఇది మనకు తెలుసుకున్నారు మన ఋషులు. ఈ అసలైంది కారణమేంది, మనం మన అజ్ఞానంలో ఉండడానికి, మనలో ఉన్న ఆత్మను చూడకుండా పోవడానికి మూల కారణం ఏంది? మూల రూట్కి వెళ్ళిపోయారు. రూట్కి వెళ్తే ఏం కనిపించింది? మన మనస్సు ఆడే ఆట కనిపించింది. ఇది కోతి, ఈ కోతి ఎగురుతుంటుంది ఎప్పుడు. ఒక కో ఆ కొమ్మ నుంచి ఈ కొమ్మకి, ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకు ఎట్ట కోతి ఎగురుతుందో అట్లా మన మనసు కూడా వెళ్తుంటుంది. అదే కదా మనకు ఆదిశంకరాచార్యులు శివానందలు చెప్పాడు, నా మనసునే కోతిని నీకు ఇచ్చేస్తాను తీసుకోపోవయ్యా, దీన్ని పెట్టుకొని తిప్పుకో, నువ్వు ఆది భిక్షువు కదా, నువ్వు తీసుకెళ్ళిపో అన్నాడు ఆయన తెలివిగా. అంటే దీని మనసును ఆయనకు అర్పించాలంటే తయారు చేయాలి దాన్ని, దాన్ని ఖచ్చితంగా అటువైపు మోటివేషన్ చేయాలి, దానికి చేసేటప్పుడు పోదు అది. అంటే అసలైన రూట్ ఎక్కడుంది? సంకల్పంలో ఉంది. సంకల్పాన్ని ఆపడం చాలా కష్టం. ఎందువల్ల? ఉదయం లేచి మన మనసు చేసే పనే అది. సంకల్పం వికల్పం, సంకల్పం వికల్పం, ఇదే చేస్తుంటుంది, ఇదే ఆట దానికి. కాబట్టి సన్యాసి అయిన వాడు వాడికేం పనులు పూర్తిగా ఆపేశాడు కాబట్టి వాడికి సంకల్పం ఒకటే, తనలో ఉన్న పరమాత్మను చూడడమే వాడి సంకల్పం. సంకల్పమైనా అది కోరికలతో లింకు లేకుండా తీసేసుకుంటాడు, ధ్యాన ప్రక్రియ ద్వారా తీసేసుకుంటాడు. కానీ సంసారంలో ఉన్నవాడు కూడా ఆ కర్మయోగం చేసి కూడా ఇది సాధించవచ్చు. అది సాధించాలంటే ఏకైక మార్గం ఏంది? భక్తి ఉండాలి. భగవంతుడి మీద భక్తి ఉంటే ప్రపంచ విషయాలు పక్కకు తీసేస్తే అప్పుడు సాధ్యమవుతుంది. సన్యాసైన ప్రపంచ విషయాలు పక్కకు తీసి పరమాత్మ మీద లక్ష్యం పెడితే నాకు సాధ్యమవుతుంది. కాబట్టి కర్మయోగి కూడా ప్రపంచాన్ని వదిలి పరమాత్మను పట్టుకుంటేనే ఇది సులభం అవుతుంది. ఏది? సంకల్పం తీసేయడం. ఉదాహరణ తీసుకుందాం, మనమే మనమే అనుకున్నాం, ఈరోజు భగవద్గీత క్లాస్ ఉంది, కొంతమంది దీనికి వెళ్ళాలనుకుంటారు, కొంతమంది అబ్బా టీవీలో సీరియల్ భలే ఉంది అది చూద్దాం సంకల్పం అది వస్తుంది. లేదా సెల్ ఫోన్ చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకొని సెల్ ఫోన్లో ఏదైనా అట్రాక్షన్గా ఉండి దాంట్లో పడిపోయేసి టైం అంతా వేస్ట్ చేసేస్తారు, గబక్కని దాంట్లో వెళ్ళిపోతారు. అప్పుడేమైపోయింది? సంకల్ప బలం వల్ల నీకు మనసు ఎట్లా అయితే అటు వెళ్ళిపోయినావు. అదే సంకల్పం దృఢమైన సంకల్పం అయింది, నేను ఇదే వినాలి, నేను తెలుసుకోవాలి జ్ఞానం అనుకుంటే ఈ క్లాస్కే వస్తాం, లేదా నువ్వు అటు వెళ్ళిపోతాం. కానీ సంకల్ప బలం ఉంటే తప్ప మనం ఏ పని చేయం, మన మనసు చెప్పే సంకల్పానికే మనం బలి అయిపోతాం. కాబట్టి ఈ విషయాన్ని మనకు భగవంతుడు ఈ విధంగా ఈ శ్లోకం ద్వారా చెప్తున్నాడు. ఎవరైతే సంకల్పాన్ని త్యాగం చేయరో అటువంటి వాడు యోగి కాదు, సన్యాసి కాదు, ఏమి కాదు. కాబట్టి రూట్ ఉన్నటువంటి దాన్ని తొలగించుకోవాలి, త్యాగం చేయాలి. ఆ సన్యాసి అయినా కానీ సంసారంలో ఉన్నవాడైనా కర్మయోగం చేసేవాడైనా సరే వాడు చేయాల్సింది మనసు చేసే ఆటని అరికట్టాలి, అదే సంకల్పాన్ని ఆపాలి అని ఈ మొదటి శ్లోకానికి అర్థం. రెండో శ్లోకాన్ని నుండి అర్థం. మూడో శ్లోకం, ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. ఇక్కడ మనకు చెప్తోంది ఆ ఆరూఢ ఆరురుక్షోర్ అని చెప్తున్నారు. ఆరురుక్షుడు, ఆరురూఢ రెండు పదాలు చెప్తున్నారు ఇక్కడ. ఆరురుక్షుడు అంటే కొండ ఎక్కేవాడు.
ఆరూఢుడు అంటే ఎక్కి కూర్చున్నవాడు. ఈ రెండు విషయాలు చెప్తున్నారు ఈ శ్లోకంలో. అంటే ఏంది, నీవు మనకు ఎక్కాల్సిన కొండ ఏంది? ధ్యానం. ధ్యానం చే ఈ శ్లోక ఈ చాప్టర్ ధ్యాన యోగం కదా. ధ్యానం చేయడానికి మొట్టమొదటి అడ్డం వచ్చే చెప్పేశారు, సంకల్పం అడ్డం వస్తుంది, అది తొలగించుకోవాలి, త్యాగం చేసేయాలని చెప్పేశారు. ఇప్పుడు రెండోది ఏం చెప్తున్నాడు, ఈ ఆరుక్షోర్ మునేర్ యోగం కర్మ కారణముచ్యతే. ఎవడైతే కారణం చెప్పబడుతుందో, ఏం కారణం చెప్పబడుతుంది, ఏది పొందాలనుకుంటున్నామో యోగ స్థితి ద్వారా అది ఎలా పొందాలి, అది పొందడానికి ఉండే సాధనమే ఒక కొండను ఎక్కాలి. ధ్యానము అని ఒక కొండ ఉంది, ఆ కొండ ఎక్కాలంటే ఏం చేయాలి, కర్మయోగం కరెక్ట్గా చేయాలి. అది మెట్లు లాంటిది, మెట్లు ఎక్కుతూ పోయి కొండ ఎక్కాలి. ఆ కొండ ఎక్క కొండ వచ్చి ధ్యానం. ఆ ధ్యానం సాధించి అంటే సత్కర్మలు చేసి, నిష్కామ కర్మ యోగం చేసి, ఫలితం ఆశించకుండా ఫలితం ఆశించకుండా కర్మలు చేసి, మళ్ళీ సంగం లేకుండా చేసి, ఈశ్వరార్పణ బుద్ధితో చేసిన వాడు ఎవరైతే ఉంటాడో వాడు ఆ సాధన వల్ల మెట్లు మెట్లు ఎక్కి ఎక్కి ధ్యానం అనే ప్రక్రియ, ధ్యానం అనే కొండను ఎక్కేస్తాడు. ఎక్కిన తర్వాత ఏమవుతుంది, శమ కారణం వచ్చేది తస్యైవ, అటువంటి వాడికి శమః, వాడు ఏ కర్మలు చేయని వాడు, సంక సంకల్పం లేని వాడు అయిపోతాడు. ధ్యాన స్థితికి పూర్తి స్థితికి వెళ్ళాలంటే మాత్రం బేసిక్ సంప సంకల్పాలను జయించాలి. జయించాలంటే చేయాల్సింది కర్మయోగం. కర్మయోగానికి ఏం చేయాలి చెప్పేశాడు, సత్కర్మలే చేయాలి, నిష్కామంగా చేయాలి, మళ్ళీ ఫలితం ఆశించకూడదు, సంగం లేకుండా ఉండాలి, ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. అలా చేసుకుంటే ఎవరైతే కొండ ఎక్కినట్టుగా ఆరు వృక్షోర్ వృక్షుడిలాగా ఎక్కుతూ ఈ కర్మయోగం చేసుకుంటూ ఎవరు ఎక్కుతాడో వాడు ఆ ధ్యాన యోగాన్ని చేరుకుంటాడు. అలా చేరిన తర్వాత ఇంక వాడు అక్కడ స్థిర, వాడికి ఇంకా సర్వకార శమహ అంటే సర్వ సంకల్పాలు పోతాయి. ఆ ధ్యాన స్థితికి వెళ్తే వెళ్ళగలుగుతాడు కూడా. ఎందువల్ల? కోరికలు జయించాడు కదా, సంకల్పాలు జయించాడు కదా. జయిస్తే ఇంకేముంది, ధ్యానం వచ్చినట్టే. ధ్యానం రావాలంటే మొట్టమొదటి సంకల్పాలు జయించాలి, అది కష్టం జయించడం. అది సాధిస్తే ఆటోమేటిక్గా ధ్యానం వచ్చేస్తుంది. కానీ ధ్యానానికి మెట్లు ఉన్నాయి. ఆ మెట్టు ఏం చెప్తున్నాడు, కర్మయోగం చేసుకుంటూ మెట్టు ఎక్కమని చెప్తున్నాడు. ఎక్కిన తర్వాత ఏమైపోతుంది, ధ్యాన స్థితికి వచ్చేసిన తర్వాత ఆ సంకల్పాలు అసలు ఏముండవు. ఇది చెయ్యాలా అది చెయ్యాలని మనసు పరిగెత్తదు, మనసు స్థిరంగా కూర్చోబెట్టగలుగుతాడు. అంతే కదా. ఇప్పుడు మనం నిష్కామంగా పనులు చేసుకున్నాం అనుకోండి, ఇంకా కోరికలు లేకపోతే ఇంకా సంకల్పాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఏం ఉండవు కదా. వెళ్ళిపోయిన తర్వాత మనం హాయిగా ఎక్కి కూర్చునేస్తాం. కూర్చుంటే ఏమైపోతుంది, శాంతం, ఇంకా శాంతి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒక కూర ఎగ్జాంపుల్ తీసుకున్నాం, ఒక కూర వండాలనుకున్నాము. ఆ కూరగా ఏ కూర కావాలో కొనుక్కొచ్చుకోవాలా, దానికి కావాల్సిన దినుసులు కొనుక్కొచ్చుకోవాలా, దానికి గ్యాస్, దానికి కావాల్సిన పదార్థాలు అన్నీ కొనుక్కొచ్చుకోవాలి. ఆ వెలిగించాలి, తరగాల, దాంట్లో పుచ్చు అని తీసేయాలి, మంచి వేరుకోవాలా, తరగాల, వాటన్నిటిని శుభ్రం చేసిన వాటిని మళ్ళీ మనం తిరగమాత వేయాలా, వేయించాలా. ఎంత ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ ఈ కర్మయోగం.
ఈ ప్రాసెస్ అంతా ఇంత ఏమైపోద్ది, బాగా ఉడికి కూర బ్రహ్మాండంగా గుమగుమ వాసన వస్తుంది. ఆ వాసన రావడమే ఆరూఢ స్థితి. ఆరూఢ స్థితి రాగానే ఏమైపోతుంది, వెంటనే కింద మంట ఆపేస్తాం. అప్పటిదాకా మంట ఉంటుంది, స్టవ్ ఆపేస్తాం కదా. స్టవ్ ఆపేసిన తర్వాత ఏమవుతుంది, హాయిగా వేడివేడిగా కూర పెట్టుకొని తింటే నువ్వే అదైపోతావు. విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ ఆ అనుభవంలోకి వస్తే అదే మనకు ఆ శాంతం, ఆ శమం లభిస్తుంది. అది చెప్తున్నాడు ఇక్కడ ఈ శ్లోకం ద్వారా. కాబట్టి ఆరు వృక్షోర్ మునేర్యోగం, ముని అటువంటి వాడే ముని. ముని అంటే మననం చేసేవాడు, మననంలో లీనం అయ్యేవాడు. మననం చేయడం అంటే ఎలా చేస్తావు మననం, ఏం చేస్తావు మననం? అందుకనే మననం చేయాలంటే ముందు శ్రవణం వినాలి. శాస్త్రాల్లో ఏం చెప్పారో శ్రద్ధగా వినాలి. వినగా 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 ఏకాగ్రత వస్తుంది. పూజలు చేసి పూజలు చేయడానికి కూడా ఏకాగ్రత కోసమే కదా పూజలు చేస్తున్నాం. చేయగా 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 మనకి ఏకాగ్రత వచ్చేస్తుంది. తర్వాత మనసు స్థిరంగా నిలబడడానికి మనకేమవుతుంది, ఆ మా శ్రవణం చేస్తాం. బా ఆయన చెప్పారు, శివానంద చెప్పారు, కంచిత్ కాల ఉమా మహేశ కంచిత్ కదా కర్ణనై. కొంతకాలం విను, కొంతకాలం పూజ చేయి, కొంతకాలం ఇది చేయి, ధ్యానం చేయి, కొంతకాలం సమాధి చేయి, ఎలా చెప్పాడో ఆ విధంగా చేసుకుంటూ పోతూ ఉంటే మన మనసు నిగ్రహ శక్తి వచ్చేస్తుంది. మనసును కంట్రోల్ చేయాలంటే వినడం ఎక్కువ చేయాలి. శ్రవణం అయిపోతే ఏమైపోతుంది, ఆ చెప్పిన దాన్ని మననం చేసుకోవాలి. ఏం చదువుకున్నాం, ఏం తెలుసుకున్నాం అని మననం చేసుకోవాలి. ఆ మననం చేసేవాడు ఎవరైతే ఉంటాడో వాడు ముని, వాడే సాధకుడు, వాడే ఆరు వృక్షుడు. వాడు సాధన చేసేవాడే ఆరు వృక్షుడు, ఉపాసన చేసేవాడు. వాడు ఎప్పటికైనా ఆరూఢ స్థితికి వెళ్ళిపోతాడు, ఆ ధ్యాన స్థితికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన వాడు శమం, వాడు శమః కారణం వచ్చేది. వాడికి ఇంకా సంకల్పాలంటూ ఏమీ ఉండవు. అప్పుడు సర్వ సంకల్పాలు పోయిన తర్వాత ఆఖరికి ధ్యానము చేసే కర్మ కూడా ఉండదు. కర్మలన్నీ కర్మలన్నీ తీసేసుకోవాలి కదా, తీసేస్తాడు. ఆ ధ్యానం ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప లలితా సహస్రనామం, ఆ మూడు ఒకటైపోతాయి. ధ్యానము, ధ్యాతృ, ధ్యేయం. ఏది ధ్యేయమో, ఏది ధ్యానమో, ఏది ధ్యాతృనో అవన్నీ మూడు కలిసి ఒకటైపోవడాన్నే అసలైన ధ్యానం అంటారు. ఆ ధ్యాన స్థితికి వాడు వెళ్ళిపోతే వాడే ఆరుడు, కొండ ఎక్కినవాడు. కొండ ఎక్కిన వాడికి ఇంకా స్థిరంగా అక్కడే కూర్చుంటాడు. కూర్చొని ఇంకా వాడికే మళ్ళీ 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 పిలిచి ఆ మనసుని కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఆ మనసు ఆటోమేటిక్గా ఆ ధ్యాన స్థితికి వెళ్ళిపోతుంది. కాకపోతే దీనికి వెళ్ళే సాధనంతా మాత్రం సంకల్పాలు లేకుండా మొదలు పెడితేనే ఆ సాధన సాధ్యమవుతున్న విషయాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా భగవంతుడు చెప్తున్నారు. ఈరోజు మనం భగవద్గీతలో రెండో శ్లోకం ఆరో అధ్యాయం నుండి ఆత్మ సంయమ యోగంలో రెండో అధ్యాయ రెండో శ్లోకం మూడో శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం.